ఎంతసేపు బీసీల గురించే మాట్లాడుతున్నారు అంటే మిగతా వాళ్ళకి అన్యాయం జరుగుతలేదంటారు.
అంటే నేను ఒకటి ఏమంటున్నా, భారత రాజ్యాంగం ఎస్సీ ఎస్టీలకు కొన్ని రక్షణలు కల్పించింది. రాజ్యాంగంలో వాళ్ళ వాటా, వాళ్ళ జనాభా, వాళ్ళ రిజర్వేషన్ కోసం ప్రత్యేకంగా రాయబడింది. కానీ బీసీల కోసం అవకాశం లేదు. మెజారిటీగా నష్టపోయింది బీసీలు కాబట్టి ఈ వర్గాల ప్రజల కోసం మేజర్గా మేము పనిచేస్తూ ఉన్నాం.
కాంగ్రెస్ లీడర్స్ ఇప్పుడు ఏమంటున్నారు?
ఎస్సీ ఎస్టీల కోసం కూడా ఖచ్చితంగా మా వంతు ప్రయత్నం, వాళ్ళ కష్టం వచ్చినప్పుడల్లా అండగా నిలబడతాం.
కాంగ్రెస్ లీడర్స్ ఇప్పుడు ఏమంటున్నారంటే బీ బీసీలకు కూడా చాలా రిజర్వేషన్లు ఇచ్చాము, బీసీలకు కూడా మేము న్యాయం చేశాము, అయినప్పటికీ teenmaar mallanna కావాలని అలా మాట్లాడుతున్నారని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు.
ఏది రిజర్వేషన్ ఇయ్యలే, రిజర్వేషన్ ఇయ్యలే, ఇంకా ఇయ్యలే.
అదేవిధంగా
అది ఇంప్లిమెంట్ చేసినప్పుడు మనం మాట్లాడదాం.
teenmaar mallanna గారు అంటే ఒక పార్టీలో ఒక పార్టీలో కూడా ఉండరు నిల్ నిలకడగా అని చెప్పేసి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు, చాలా మంది అలా మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళకేం చెప్తారు?
ఇప్పుడు ఒక పని చేస్తావు, నీవు ఎక్కడైతే నీ ఆలోచన ఇంప్లిమెంట్ చేయగలుగుతావు ఆ ఛానల్లో ఉంటావు. teenmaar mallanna గారు ఒక పార్టీ, ఎన్ని పార్టీలు మారినా చెప్పా ఒక మాట.
అంటే ఇంతకుముందు టీఆర్ఎస్లో ఉన్నారు, అదేవిధంగా అలా మాట్లాడుతూ ఉన్నారు.
ఏడున్నా టీఆర్ఎస్లో చూపియా అట్లా అనకు ఇక నువ్వు పార్టీలు మారిండు అన్నావు కదా. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఆడున్నాడు teenmaar mallanna చూపి,
ఇంకొకటి ఏమంటున్నారంటే teenmaar mallanna గారే ఒక కొత్త పార్టీ పెట్టబోతున్నారని చెప్పేసి కూడా సో అలా మాట్లాడుతూ ఉన్నారు.
వాళ్ళని అడుగు పెడుతుండా లేదని.